యాదాద్రి భువనగిరి పట్టణం యుగ యుగాలకు ఆదర్శమైన శ్రీరాముడు సీతమ్మల శ్రీరామనవమి వేడుకలు ఈసారి చాలా అద్భుతంగా జరుగుతున్న సందర్భంగా భువనగిరి మాజీ ఎంపీ, ప్రస్తుత బీజేపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బూర నర్సయ్య గౌడ్ శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం అన్నదాన కార్యక్రమం నందు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాలలో భక్తజనులతో మాట్లాడుతూ సనాతన సంస్కృతి యొక్క విశిష్టతను తెలియజేస్తూ సర్వేజన సుఖినోభవంతు, సనాతన హిందూ సంస్కృతిలో భాగమైన దివ్య భవ్య రామ మందిరం కోసం ఐదు వందల సంవత్సరాల నిరీక్షణగా వేచి చూశాం. నేడు మోడీ గారి ఆధ్వర్యంలో రామ మందిరం నిర్మించుకున్న మొదటి శ్రీరామ నవమి పండుగ వాతావరణంలో సంతోషంగా జరుపుకుంటున్న శుభ సందర్భంగా హిందూ బంధువులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ధర్మం రక్షిత రక్షిత అన్నట్లు ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ఐదు వేల సంవత్సరాల పైచే పురాతనమైన మన సంస్కృతిని కాపాడుకుంటూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అని సందేశపూర్వకంగా తెలియజేస్తూ పార్లమెంట్లోని పలు కార్యక్రమాలకు బయలుదేరారు.
భక్తులందరికీ, భువనగిరి ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ యొక్క రాముడు దయ, వారి యొక్క కటాక్షం మన భువనగిరి మీద ఉండాలని, మన భువనగిరి బంగారు భువనగిరిగా మార్చే విధంగా మనందరి ప్రయత్నం ఉండాలని తెలియజేస్తూ, దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి అయోధ్య రామ మందిరం నిర్మాణం తర్వాత తొలి శ్రీరామనవమి జరుగుతుంది. ఇది ప్రత్యేకం. ఐదు వందల ఆరు వందల సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి రామ మందిరం తర్వాత వచ్చినటువంటి నవమి కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you very much.